ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అనేక దినాల తర్వాత మరలా లైవ్లోకి రావడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నిజంగా ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారా అండి? ప్రభు మీ జీవితాల్ని మరొకసారి తన ఆత్మశక్తి ద్వారా దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఎవరైతే నాయన లైవ్లో మాతో కూడా ఏకీభవించి పార్టిసిపేట్ అవుతున్నారో ఈ పునరుద్ధాన దినాన ఈ పునరుద్ధానపు ఆశీర్వాదాలు వారందరూ కూడా కలగచేయండి. మీ నామములో మరొకసారి మా జీవితాన్ని దర్శించండి, మా ఆత్మీయ జీవితాన్ని మేలుకొల్పండి, రోగులను స్వస్థపరచండి, నెమ్మది లేని వారికి నెమ్మదిని సమాధానము కలగచేయండి. ప్రతి బలహీనత శరీరములో, ఆత్మలో వారి జీవితాలు ఎదుర్కొంటున్న ప్రతి త్రోట్ ఇన్ఫెక్షన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తలలో నొప్పి నాయన, గుండె సమస్యలు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్, కనుచూపు నాయన, కిడ్నీ సమస్య, అలాగే నాయన మా జీవితంలో ఏ వ్యాధితో యా ప్రజలు బాధపడుతున్నారో వారందరినీ స్వస్థపరచండి. అన్నిటికంటే ముఖ్యంగా త్వరగా రాబోతున్న ఈ దినాల్లో మా ఆత్మను సిద్ధపరచండి. ఆత్మీయకంగా, దేహంలోను, కుటుంబంలో, వ్యక్తిగతంగా మీ సన్నిధికి ఇంకా దగ్గరై ప్రిపేర్ అవునట్లుగా మేమందరం కూడా నాయన ఆయత్తపడినట్లుగా ఆశీర్వదించండి. తాకండి అయ్యా. బలమైన కార్యాలు చేయమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ రోగులను స్వస్థపరిచినందుకు వందనాలు. ప్రతి ఆర్థిక సమస్య యేసు నామములో వారి జీవితం నుంచి తొలగిపోనుగాక. అప్పు సమస్య, ఉద్యోగ సమస్య, వారు ఎదుర్కొంటున్న ప్రతి దుఃఖం, ప్రతి కన్నీరు, ప్రతి విధమైన వ్యాధి, భయం, బలహీనత, అనేక సంవత్సరాల నుంచి వస్తున్న శాపం యేసునామములో విరగ్గొట్టబడునుగాక. ప్రతి చీకటి తొలగిపోనుగాక. ప్రతి బలహీనత యేసు నామములో వీడిపోనుగాక. బలమైన మీ కార్యములు చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మరొకసారి నా నిండు కృతజ్ఞతలు మీకు తెలియచేస్తున్నాను. ప్రభు మీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక.
మరి మా కొరకు, ఈ పరిచర్య కొరకు మీరు కూడా ఎంతగానో ప్రార్థిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మరొకసారి మనసారా స్తుతిస్తున్నాను దేవుణ్ణి. అలాగే కొన్ని దినాల నుంచి మరి లైవ్లోకి రాలేకపోతున్నాం ప్రియులరా. మరొకసారి ప్రభు తన అపారమైన ప్రేమను బట్టి ఈ సమయంలో ఆరాధించడానికి, మీతో కలిసి వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన చక్కటి అవకాశము, సమయానికి దేవునికి వందనాలు. మరి మీ కొరకు నిత్యం ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబాల కొరకు, మీ పిల్లల కొరకు, మీ ఉద్యోగం కొరకు, మీరు చేస్తున్న ప్రతి విషయం కొరకు మేము కూడా నిత్యం మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే మా కొరకు కూడా ప్రార్థించండి. మంచిదండి. నా వాక్య సందేశం ఏంటంటే, మనము పోరాడి దీవించబడాలి. ఇక్కడ చూస్తే మొదటి తిమోతి ఆరవ అధ్యాయం పన్నెండు వచనాన్ని చూస్తే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవము చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేకుల సాక్షులట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. ఇక్కడ తిమోతికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తున్నారు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము. అనేక రకాల పోరాటాలు ఉంటాయి పిల్లరా. మన ఆత్మీయ జీవితానికి మనకు వ్యతిరేకంగా ఆర్థికంగా, కుటుంబంగా, దురాత్మలు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాల పోరాటాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఎటువంటి పోరాటాన్ని పోరాడాలి అని ఇక్కడ మాట్లాడుతున్నంటే, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, పోరాడాలంట. నిత్య జీవాన్ని చేపట్టము, దాన్ని పొందుటకు నువ్వు పిలువబడి అనేక సాక్షులట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. అంటే ఇక్కడ మనం పోరాడే పోరాటం ఎటువంటిదంటే విశ్వాస సంబంధమైంది, శరీర సంబంధమైంది కాదు. మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కూడా కావు. మనం పొందవలసిన ఆశీర్వాదం స్వస్థతే కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆరోగ్యమే కావచ్చు, ఆర్థిక పరిస్థితులే కావచ్చు. అంటే మనకు వ్యతిరేకిస్తున్న ఈ వ్యతిరేకతలు మనమేమి చేయాలంటే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలంట. అటువంటి వారు నిశ్చయంగా దీవించబడతారు పిల్లరా. ఇదే రెండో తిమోతి బైబిల్లో చూస్తే నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని కూడా చూద్దామండి. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకొంటిని.
అంటే తిమోతికి రాయటమే కాదు, కానీ తన ఎక్స్పీరియన్స్, తన లైఫ్లో జరిగిన దాన్ని కూడా మాట్లాడుతున్నాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా జీవిత కాలం అంతా అనేక పోరాటాలు ఉన్నాయి. ఆ పోరాటాల్లో నిత్య జీవముకై నేను చేపట్టడానికి పోరాడాను. నేను పోరాటం కాదు, నువ్వు పోరాడు. నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని. అలాగే మన జీవితంలో కూడా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలా చివరి వరకు. ఈ రోజులలో చూచినట్లయితే మరి ఎంతో భయంకరమైన దినాలు మనం చూస్తున్నాం. దేవుని యొక్క రాకడ ఎంతో సమీపంగా ఉందని అనేకులు ప్రవచించడం చూస్తున్నాం. వాటి గుర్తులు చూస్తున్నాం, వాటి జరిగే విషయాల్ని చూస్తున్నాం ప్రియులారా. మరి ఇటువంటి సమయంలో అంధకార సంబంధమైన ఈ అధికారం, దురాత్మలు మన జీవితాన్ని అడ్డుకుంటూ విశ్వాసాన్ని పాడు చేసే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక్కడ అంటున్నాడు భక్తుడు, అంటున్నాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ విశ్వాస ప్రయాణములో మన పరుగు ఎక్కడి దాకా ఉండాలంటే కడముట్టించాల, చివరి దాకా ఉండాల, అంతం దాకా ఉండాల. ఈ అంతము దాకా ఉండకుండా అనేకులు వారి విశ్వాసాన్ని కాపాడుకోక అనేకులు ఈ మధ్యలోనే విశ్వాసంలో వేసారిపోయి, అనగా విశ్వాసాన్ని కోల్పోయి పాడు చేసుకుని వారి జీవితాలు అంతము చేసుకున్న వాడిని అనేకులను చూస్తాం. ఇక్కడ అంటున్నాడు, నేను పోరాడాను, నువ్వు పోరాడు, మంచి పోరాటం పోరాడి తిని, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం నువ్వు కూడా పోరాడు నావలే, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం దాచబడి ఉన్నది. ఎంత చక్కటి ఎక్స్పీరియన్స్. అవును, ఆ నీతి కిరీటం కొరకు ఈ భూమి మీద అనేక పాట్లు, అనేక శ్రమలు, అనేక కష్టాలు, అనేక వ్యతిరేకతలు, అనేక ఒడిదుడుకులు, ఆర్థిక సమస్యలు ఇవేవి వచ్చినా లెక్క చేయకుండా చివరి వరకు తన కడముట్టించి తన విశ్వాసాన్ని కాపాడుకొని ఇక మీదట నా కొరకు దాచబడిన నీతి కిరీటం ఉంది అని చాలా చక్కగా చెబుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? కడవరకు నీ విశ్వాసం కొనసాగుతుందా? ఇదే రెండవ తిమోతి రెండవ అధ్యాయము కనుక చూసినట్లయితే ఒక వచనాన్ని చూద్దాం. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారముగా పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. అంటే ఒక పోరాటము ఎలాగుండాలా మనం చూడండి, క్రికెట్ కానీ వాలీబాల్ కానీ లేకుంటే జట్టి అనగా ఇక్కడ ఆట అయిన వాడిని జట్టి అయిన వాడు అంటాడు, ఆటలాడేవారిని. అది కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, ఎని ఏదైనా కానీ జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారంగా పోరాడకుంటే వానికి కిరీటం దొరకదు. కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి, ఆ ప్రకారంగా పోరాడాల. ఎప్పుడైతే పోరాడతామో వానికి కిరీటం దొరుకుతుందంట. అంటే ఈ లోకంగా మరి ఒక నియమ ప్రకారం ఉంటే ఆ నియమ ప్రకారంగా పోరాడితేనే వాని కిరీటం. మరి ఆత్మీయ జీవితంలో ఆ నీతి కిరీటాన్ని మనం పొందాలంటే, ఆ పరలోక రాజ్యం చేరాలంటే మనము కూడా మన జీవితంలో పోరాడి దీవించబడాలి, పోరాడి మన ఆశీర్వాదాన్ని పొందాలి, మనం అనుకున్నది సాధించాలి. ఏంటి పోరాటం అంటే? ప్రార్థించటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం, విశ్వాసం ఉంచటం, కడవరకు నమ్మకం ఉంచటం. అలాగే ఒకవేళ ఆలస్యమైన మన జీవితంలో అనుకున్నది జరగకపోయినా ప్రార్థించుకుంటూ ధైర్యంగా ముందుకెళ్ళటమే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుతున్నామని అర్థం. మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది ప్రియులారా, పదో అధ్యాయము ముప్పై రెండో వచనాన్ని చూస్తే, టెన్త్ చాప్టర్ పది ముప్పై రెండు కానీ చూస్తే, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వ దినములను జ్ఞాపకము చేసుకోండి. అంటే మన జీవితంలో ఎన్నో పోరాటాలు, వెలిగింపబడిన మీదట, రక్షించబడిన మీదట, రక్షించబడిన తర్వాత మనం చూస్తున్నాం శ్రమలతో కూడిన గొప్ప పోరాటములు. మోషే గారి జీవితంలో, యోసేపు జీవితంలో, దావీదు జీవితంలో, దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, దావీదు, ఈ విధంగా బైబిల్ అనేకులు శ్రమపడ్డారు. శ్రమలతో కూడిన గొప్ప పోరాటములు సహించిన పూర్వదినములు జ్ఞాపకము చేసుకోండి. ఇంతవరకు సహించాం, ముందుకొస్తున్నాం. ఇంకా మన ఓర్పుతో, సహనముతో ఈ ట్వంటీ ఫోర్లో కూడా మనం ముందుకు గనక వెళ్ళగలిగితే మన ముందుంచబడిన ప్రతి ఆశీర్వాదాన్ని మనం అందుకోగలం. నీ కొరకు ఏదైతే దాచిపెట్టబడిందో దాన్ని నువ్వు తీసుకోగలవు, పొందగలవు. పోరాడి, ఇక్కడ అంటున్నాడు, మంచి పోరాటం పోరాడి దీవించబడాలా. అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది పిల్లరా, బైబిల్లో గనుక మనం చూసినట్లయితే సిక్స్త్ చాప్టర్ ట్వెల్త్ వర్డ్స్ పన్నెండవ వచనాన్ని కనుక చూస్తే, ఏలయనగా మనము పోరాడునది అంటే మన ఆత్మకు, మన శరీరానికి, మన శరీరములో, మన మనసుతో, మన జీవితంలో అనేక వ్యతిరేకమైనవి పోరాడుతూ ఉంటాయి. ఏలైనగా మనం పోరాడున్నది అంటే మన ప్రార్థన జీవితానికి, మనం అనుకున్న సాధించడానికి, మనం ముందుకు వెళ్లకుండా ఉండడానికి, అభివృద్ధి పొందకుండా, ఆర్థిక పరిస్థితుల్లో అనేకంగా ఈ లోకపరంగా మనకు పోరాటాలు ఉన్నాయంట. ఏలయనగా మనం పోరాడునది శరీరంతో కాదు, రక్తమాంసములతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాం. నీకు వ్యతిరేకంగా నీ జీవితానికి, నీ ఆత్మీయతకు, నీ కుటుంబానికి, నీ మనసుకు సమాధానం కోల్పోయేలాగా అనేక దురాత్మలు ఏమవుతున్నాయి అంటే పోరాడుతున్నాయి వ్యతిరేకంగా, నీ ప్రార్థనకు జవాబు రాకుండా ఉండడానికి. అయితే వీటిలో పోరాడి నువ్వేం కావాలంటే జయము పొందాలా, దీవించబడాలా, that meaning ఆశీర్వదించబడాలా ప్రియులారా. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు, అనగా ఈ దురాత్మలు ఎదిరించుటకు, సమస్తము నెరవేర్చిన వారై నిలబడుటకు శక్తి మంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోండి. ఏలైనగా మీ నడుమునకు సత్యమును అని దట్టి కట్టుకొని, నీతి అని మైమరువు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు తొడుక్కొని నిలబడి ఉండుడి. ఇవన్నీ గాక విశ్వాసం అని డాలు పట్టుకునండి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములను అన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుతారంట. ఇప్పుడు ఏమైతే నువ్వు చూస్తున్నావు, నీ వ్యతిరేకతలు, నీ ఆటంకాలు, నీ పోరాటాలు, అగ్ని వంటి నీ సమస్యలు నీ జీవితాన్ని వ్యతిరేకిస్తున్నాయో, వీటన్నిటి ఎలాగ పోరాడాలంట? విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుడు వేసి అగ్ని బాణములన్నీ ఆర్పుటకు శక్తిమంతులగుదురని దేవుని యొక్క వాక్యం అంటుంది. ప్రతి అగ్ని బాణం యేసునామములో చల్లారిపోనుగాక. నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ ఆర్థిక పరిస్థితులకు నువ్వు ఆశీర్వదించబడకుండా, నువ్వు అభివృద్ధి చెందకుండా, నువ్వు వర్ధిల్లకుండా, నువ్వు స్వస్థపడకుండా, నీ జీవితంలో నెమ్మది లేకుండా, నీ కుటుంబానికి నీకు వ్యతిరేకంగా పోరాడే ప్రతిది కూడా యేసుక్రీస్తు నామములో తొలగిపోనుగాక. అయితే ఇక్కడ అంటున్నాడు, నేను పోరాడాను, మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను. పౌలు గారు అంటున్నాడు, మరి నా కొరకు నీతి కిరీటము, జీవ కిరీటం ఉందని అంటున్నాడు. మనం కూడా మన జీవితంలో మంచి పోరాటం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం అనగా ప్రార్థన ఆపొద్దండి, కంటిన్యూటీగా ప్రార్థన చేస్తూ ఉండు. నువ్వు పొందే మేలు పొందేదాకా, నువ్వు ఏదైతే చూ చూడాలనుకున్న ఆశీర్వాదం చూసేదాకా, నువ్వే స్వస్థత అయితే, ఏ నెమ్మది అయితే, ఏ ఆర్థిక పరిస్థితి అయితే మారాలనుకుంటున్నావో వాటన్నిటికై అలాగే ముందుకు సాగుతూ ఉండాల పిల్లరా. అందుకే తిమోతితో ఒక మాట అంటాడు. మొదటి తిమోతి మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది పిల్లరా. నా కుమారుడవైన నా పిల్లవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలనని వాటిని బట్టి ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను. నీకేమైతే వాగ్దానం ఇచ్చారో దేవుడు ప్రవచించాడు, ప్రవచనము ప్రవచన మూలముగా చెప్పబడ్డదో ఈ ప్రవచనాలన్నీ కూడా నీ జీవితంలో నెరవేరాలంటే, వాగ్దానాలు నెరవేరాలంటే నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ ట్వంటీ ఫోర్ నీ కొరకు ఏమైతే చెప్పబడిందో అది నెరవేరేదాకా, నన్ను చూచేదాకా ఇక్కడ అంటాడు, ఈ మంచి పోరాటం పోరాడవలనని వాటిని బట్టి యాజ్ఞ నీకు అప్పగించుచున్నాను. ఇక్కడ అంటాడు, విశ్వాసమును మంచి మనస్సాక్షి కలవాడై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున. అంటే నీ కొరకైతే ఏ వాగ్దానం ఉందో, మళ్ళా సేమ్ అలాగే కనబడుతుంది కదా ట్వంటీ త్రీ లాగా. మనం అంటాం ట్వంటీ త్రీ వచ్చింది, ట్వంటీ త్రీ అయిపోయింది, ట్వంటీ ఫోర్ వచ్చేసింది, ట్వంటీ ఫోర్ కూడా ఒక మంత్ దగ్గర దగ్గర అయిపోతుంది, చివరికి వచ్చేసాం. అవును అనిపిస్తుంది, అలాగే అనిపిస్తుంది, మళ్ళీ సేమ్ కదా, సేమ్ అలా జరుగుతుంది కదా, అదే కష్టం ఉంది, అదే పోరాటం, అదే ఆర్థిక ఇబ్బంది, అదే ఉద్యోగ సమస్య, అదే ఉద్యోగం, అదే ప్రాస్పరిటీ లేని లైఫ్, అదే ఆర్థిక ఇబ్బంది. ఈ విధంగా నీ జీవితంలో ఎన్నోసార్లు అపవాది నిన్ను కృంగ చేస్తూ ఉంటుంది, బాధిస్తూ ఉంటుంది. ఇక్కడ అంటున్నాడు, నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున. మరి భక్తుల ద్వారా, వాక్యము ద్వారా నువ్వు చదువుకున్నప్పుడు నీకు తెలియజేయబడిన ప్రతి మంచి విషయాన్ని నువ్వేం చేయాలంటే దాన్ని గట్టిగా పట్టుకోవాలా. ముందుగా చెప్పబడిన ప్రవచన చొప్పున ఈ మంచి పోరాటము పోరాడము. అవును ప్రియులరా, మన జీవితంలో, నా జీవితంలో, నీ జీవితంలో మంచి పోరాటము, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి నిత్య జీవాన్ని చేపట్టాలి. అంతేకాదు భూమి మీద ఉన్న ఆశీర్వాదాన్ని కూడా పోరాడి గెలవాల ప్రియులరా.